పిండి అయితే నాకు అసలుకి చేత్తో వేయటం అస్సలకి రావట్లేదు, అసలు రాను కూడా రాదు. ఇంకా నేనైతే టీ జల్లెడ నుంచి వేస్తున్నాను.
గాయ్స్, ఇంట్లో కరెంట్ లేదు ఇప్పుడు మాకు.
వీడియోస్ చూస్తుంటే వాళ్ళు చికెన్ కూడా గారెలు వండుకున్నారు, నాకు తినాలనిపించింది. గారె బాగుందా?
తిండిలో నిమగ్నం అయిపోయాడు మా తమ్ముడు. గాయ్స్, మేమైతే వితౌట్ ఇన్స్ట్రుమెంట్స్ మ్యూజిక్ క్రియేట్ చేస్తాము. ట్రెండ్ అవుతుంది కదా, ఇది చూసి నా చేతిలో ఈ రెండు పెట్టి కొట్టి
ఓపెన్ కెమెరా.
పౌడర్ పూసి అది చేసేవాళ్ళం చిన్న.
ఇదైతే శనివారం vlog అండి. ఇక్కడ ఏం చేస్తానంటే ఇంకా శనివారం రెండో శనివారం కదా, పిల్లలకి స్కూల్ కాలేజ్ అయితే లేదు. ఇంకా రాత్రి నేను మినపప్పు నానబెట్టానండి గారెలకి వేద్దాం అన్నట్టుగా. ఇంకా దాంట్లోకి ఒక గుప్పెడు బియ్యం వేసుకొని పావు కిలో అన్ని మినపప్పు అయితే నానబెట్టాను. ఇంకా పొద్దున్నే అంటే పొద్దున్నే ఏం స్టార్ట్ చేయలేదండి, ఇంకా నాకు 9 అలా అయింది. ఎందుకంటే స్కూల్ లేదు కదా, కొంచెం నిదానంగానే లేస్తారు, నిదానంగానే ఇంకా లేటుగానే తింటారు కాబట్టి ఇంకా నేను కూడా లేటుగానే వేస్తున్నాను. ఎందుకు అంటే ఇంకా పొద్దున్నే లేచి ఇంకా బాత్రూంలో కడిగేసుకొని తలస్నానం చేసి అప్పుడైతే స్టార్ట్ చేస్తానండి. ఇంకా గారెలకైతే పిండి వేసుకున్నాను, కొంచెం నీళ్ళు వేసి మెత్తగా అయితే మిక్స్ చేశాను. దాంట్లో సాల్ట్ అది కలిపేసి పెట్టాను. ఇంకా అంతలోకి కొబ్బరి బొండాల వాళ్ళు వస్తే ఇంకా మా అమ్మాయి అయితే ఆ కొబ్బరి బొండం తీసుకుంది. దాంట్లో కొబ్బరి కోసమే తీసుకునేది కదా. ఇంకా మా అబ్బాయి ఎందుకు తీసుకోలేదంటే నేను బ్రష్ చేయలేదు అని చెప్తున్నాడు. తీసుకొని పెట్టుకోవచ్చుగా అంటే నాకు ఇంట్రెస్ట్ లేదులే తాగాలని అని చెప్తున్నాడు. చికెను గారెలు వండుతున్నావుగా అది తింటానంటున్నాడు. చికెన్ అంటే అంత ఇష్టం అండి మా అబ్బాయికి అయితే. ఇంకా మా అమ్మాయి అయితే ఈ కొబ్బరి కోసమే తీసుకుంటా ఉండిద్ది కొబ్బరి బొండం అయితే. ఇంకా చికెన్ అయితే తెప్పించానండి. ఫస్ట్ అయితే చికెన్ కడిగేసుకొని ఇంకా దాంట్లో పసుపు, ఉప్పు, ఒక ఉల్లిపాయ వేసి అయితే బాయిల్ చేస్తున్నాను. అందులో ఉన్న నీళ్ళన్నీ ఇదయ్యేదాకా. ఇంకా చికెన్ అయితే ఒక పక్క పెట్టేసుకొని ఈ పక్క అయితే నూనె పెట్టేస్తానండి బాండీలో. ఇటు పక్కే నాకు వీలుగా ఉండిద్ది వండుకుంటానికి కానీ వీడియో తీయటానికి కానీ. ఇంకా పిండి అయితే చేత్తో ఇలా గారెలేద్దాం అనుకుంటున్నాను కానీ రావట్లేదండి, నాకు జారిపోతుంది పిండి అయితే. నాకు అసలుకి చేత్తో వేయటం అస్సలకి రావట్లేదు, అసలు రాను కూడా రాదు. ఇంకా నేనైతే టీ జల్లెడ నుంచి వేస్తున్నాను. ఇలాగ నీళ్ళలో తడిపి నీళ్ళు లేకుండా అయితే ఇంకా ఇలా వేస్తుంటే బాగా వస్తుంది. నాకైతే ఇదే ఈజీగా ఇదే బాగుంది, చేత్తో రావట్లా, కవర్తో కూడా రావట్లేదు నాకు గారెలు వేయటానికి. ఇంకా ఇలా అయితే వేస్తుంటే బాగా వస్తుంది అండి. ఇంకా అందుకోసం ఇలాగే వేసాను, నీళ్ళు లేకుండా. ఆ నీళ్ళు పడితే మళ్ళీ చిట్చిటా అంటూ ఉండేది కదా నూనెలో. ఇంకా పక్కనే షింక్ ఉంది కాబట్టి అందులో ఉంచి నీళ్ళు లేకుండా అయితే వేస్తున్నాను. ఈజీగా అనిపించింది నాకైతే. నాలాగా ఎంతమందికి గారెలు వేయటం రాదో కామెంట్ చేయండి. నాకెందుకు అసలుకి రావట్లేదు గారెలు చేత్తో వేద్దామంటే పునుగుల్లాగా ఉండలా పడిపోతుంది అది. ఇంకా ఇటు పక్క అది ఉడికేదాకా అయితే ఇటు చికెన్ అయితే బాయిల్ అయిపోయిందండి. ఇంకా దాంట్లోకి అయితే అల్లం చిన్నులపాయల మసాలా, ఇంకా కొబ్బరి తురుముంటే అది వేసుకున్నాను, కొంచెం టేస్ట్ సరిపోయేంత కారం వేసుకున్నాను. ఇంకా ఈ గారెలో ఉంది కదా బాండీలో నూనె, అదే నూనె అయితే వేసుకున్నాను ఒక గరిట. ఇంకా మొత్తం కలిపేసుకున్నానండి. నేను ఇంకా ఏం వేయట్లేదు ఇప్పుడైతే. మామూలుగా అయితే చికెన్ మసాలా వేస్తాను, చికెన్ మసాలా అయితే లేదు. ధనియాల పొడి వేసి ఉంచుకుంటాను, అది కూడా అయిపోయింది.
ఇంకా మనకి ఎన్ని నీళ్ళు కావాలంటే నీళ్ళు వేసుకొని దాంట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని టేస్ట్కి సరిపోయిందా లేదా చూసుకుని ఉప్పు వేసుకుంటే సరిపోద్ది. ఇంకా ఇక్కడ గారెలు అయితే అయిపోయినాయండి, చాలా బాగా అయితే వచ్చినాయి. నూనె అది పీల్చుకుంటాం కానీ ఏమీ లేదు.
గాయస్, ఇంట్లో కరెంట్ లేదు ఇప్పుడు మాకు.
రెండో శనివారంగా కరెంట్ అయితే పోయింది, ఇప్పుడే పోయింది. అది మంచి పని అయింది. నేను గారెలు పిండి వేసేసాను, ఎప్పుడు పోదు, ఇవాళ పోయింది ఏందో కరెంటు. ఇంకా అయిపోయింది. లాస్ట్ వాయి ఉన్నప్పుడు కరెంటు పోయింది. రెండు వాయిలు వేసింది నేను, లాస్ట్ వాయి అంట. టైం ఎంత అయింది అనుకున్నారు? చల్లి 10 అయిందా 11 అయిందా?
11 అవ్వొస్తుంది.
10:30 అయింది, 10:45 ఇప్పుడు తింటున్నాం. కొంచెం ఇంట్లో లేటే కదా, పిల్లలకి స్కూల్ లేదు కదా, కాబట్టి కొంచెం ఇంట్లో పని చేసేసుకున్నా. ఏదేమవుతాడు పాపం, చెప్పండి మీరే.
చిన్న పిచ్చోని పెద్ద పిచ్చోదాన్ని.
సరిపోయింది. మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా వీడియోస్ మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓ చిన్న లైక్ అని ఇస్తే వీడియో ఇంకొంతమందికి తెలియదండి. మా అబ్బాయి ఏమో చికెన్ కర్రీ చపాతీ ఇష్టం అంట. నాకు అసలు అదే చేయమని చాలా తింటున్నాడు పొద్దున్నుంచి. దుబాయ్ రైస్ అయితే ఎప్పుడు తింటూనే ఉంటాడు కదా చికెన్ చపాతీ, ఇలా తినాలని నాకు ఎప్పటి నుంచో కొన్ని వీడియోస్ చూస్తుంటే వాళ్ళు చికెన్ కూడా గారెలు వండుకున్నారు, నాకు తినాలనిపించింది. గారె బాగుందా?
బాగుంది,
తిండిలో నిమగ్నం అయిపోయాడు మా తమ్ముడు.
నూనె అంతగా నూనె కూడా ఏం లాగలేదండి, బాగుంది గారె. అంటే నూనె పీల్చేస్తూ ఉంటుంది కదా, నేను ఎప్పుడు చేసినా నూనె అయితే పీల్చదు, బాగుగానే ఉంటాయి.
I'm gonna
బాగుంది. ఎప్పుడు చికెను చపాతీ చేస్తూ ఉంటాము, లేదంటే చికెను దోశలు. చికెన్ గారెలు చాలా తక్కువ ట్రై చేయటం. బాగుంది టేస్ట్. మా అమ్మ వీడియో తీస్తున్నా.
hi.
Taste కదా సారు?
బ్రహ్మాండంగా ఉంది.
నీకు చికెన్ చపాతీ ఇష్టంగా అది బాగుందా ఇది బాగుందా?
అందులో
అది కూడా బాగుందా?
Always chapati.
బాగుంది కదా, నాకు నచ్చింది. కొంచెమే వేసా పిండి కూడా సరిపోద్ది, ఎక్కువ వండినా కూడా మళ్ళీ తినరు. మీకు కరెంట్ ఉందో లేదో కామెంట్ చేయండి, మాకైతే కరెంటు లేదు. ఇది ఫ్రైడే బ్లాగ్ ఇలా అయిపోయింది.
Saturday.
Saturday అయితే ఫ్రైడే అంటున్నా. మా పిల్లలు వైరల్ చేసావు, వైరల్ అయిన ఒక స్టెప్ దరు ఆ డ్రమ్స్
Viral हुआ. स्टेपनी ड्रम्सा
अच्छा नहीं, बहुत ही अच्छा नहीं।
చేస్తున్నారు, ప్రాక్టీస్ చేస్తున్నారు ఇప్పుడు వాళ్ళిద్దరు కలిసి. అది ఏమొచ్చిందో ఎలా వచ్చిందో మీరు మాత్రం.
मुझे दिखा, बोल दी.
గాయ్స్, మేమైతే వితౌట్ ఇన్స్ట్రుమెంట్స్ మ్యూజిక్ క్రియేట్ చేస్తాము. ట్రెండ్ అవుతుంది కదా, ఇది చూసి నా చేతిలో ఈ రెండు పెట్టి కొట్టి కొట్టి కొట్టుకుంటూ కూర్చుంటాయి.
వీడియో ఆగి ఆగి వస్తుంది. కరెంటు లేదు కాబట్టి వీళ్ళిద్దరు ఒకసారి కూర్చొని మాట్లాడుకుంటా నవ్వుకుంటా ఉన్నారు. అదే కరెంటు ఉంటే చెరో టీవీ చూసుకుంటూ ఉండేవాళ్ళు. మాట్లాడుకుంటాం తక్కువ, గొడవ ఆడుకుంటాం ఎక్కువ, ఆడుకుంటాం కూడా తక్కువే. ఎప్పుడు గొడవ ఆడుకుంటూ ఉంటారు. ఇంకా టీవీ ఉంటే టీవీ చూసుకుంటూ ఉంటారండి. ఇంకా మీ పిల్లలు కూడా ఎంతేనా? ఇంకా మామూలు ఫోన్లో కెమెరా ఉంచి వీడియో తీస్తుంటే స్టక్ అయిపోతుంది. వేరే కెమెరా అయితే చూస్తున్నాను, అదైతే బాగానే వస్తుంది.
ఓపెన్ కెమెరా ఓపెన్ చేయి.
మా పిల్లలు ఇంట్లో ఉంటే ఒకటే గోలండి. మా అమ్మాయి ఏమో మా వదిన ఇంటికాడికి వెళ్ళి కనుమంద అంటుంటే వాడేమో వెళ్ళను అంటున్నాడు. కాసేపు ఏమో కరెంట్ లేదుగా ఏమో కూడా నేను వెళ్తాను వెళ్తాను అని చెప్తుంది.
అది చోటి టెంపరేచర్
మూగులగాల్తేసు.
ఏదో చిన్నప్పుడు నేను అలా చేశా.
బ్యాక్ కెమెరా. ఇంకా కరెంట్ అయితే 1:30కి అలా వచ్చిందండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
పౌడర్ పూసి అది చేసేవాళ్ళం చిన్నప్పుడు.
దయ్యం.
దయ్యం. అలోవెరా తెమ్మంటే మా తమ్ముడికి ఒళ్ళు బద్ధకం, నన్ను తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళను, నేను నిన్ను మోయలేను.
ఇంకా తర్వాత వెళ్ళి తీసుకొచ్చాడండి. ఇంకా మా అబ్బాయి వెళ్ళి తీసుకొస్తే ఇంకా తనైతే తలకైతే రాసుకుంది. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వాళ్ళ వీడియో అయితే ఇంతేనండి.